భూదేవి ఇచ్చిందిట. తర్వాత బ్రహ్మగారు ఉన్నారు, ఆయన ఏమి ఇచ్చారట? బ్రహ్మగారు కమండలం ఇచ్చారట ఈయనకి. తర్వాత ఈ మిగతా భిక్ష కావాలి కదా ఈయనకి. ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళందరూ భిక్ష చేశారండి ఉపనయనం లోపల. తర్వాత ఏం కావాలి, మీరు ఎక్కడికి వెళ్ళాలి? మిగిలిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్ష అడుక్కోవాలి. ఈ దగ్గరికి వెళ్ళాక సరిగ్గా ఎవరైతే పెద్దవాడు ఎవరైతే ఉన్నారో, ఒక చక్రవర్తి ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరికే వెళ్ళాక భిక్ష కోసం చెప్పండి. ఎవరైనా బలి చక్రవర్తి అక్కడికి వెళ్ళాక, బలి చక్రవర్తి దగ్గర వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ అక్కడ ఉన్నారు, చాలా ఋషులందరూ ఉన్నారు. యాగం కదా అక్కడ, పెద్ద గొప్ప యాగం కదా. ఉన్నప్పుడు ఈయన ఎలా ఉన్నాడు? పొట్టివాడు, గట్టివాడు, చాలా అందగా, అద్భుతమైనటువంటి సౌందర్యం ఎవరిది? ఈ వామనమూర్తిది. ఈ వెళుతున్నప్పుడు అలా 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 యజ్ఞవానికి వెళుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములు వాళ్ళు, తర్వాత ఋషులు, మహర్షులు ఇలా అనుకున్నారు, ఇంత తేజస్సుతో వస్తున్నాడు ఈయన మహానుభావుడు, ఈయన ఎవరై ఉంటారు? మీకు చెందినవాడా, మీకు చెందినవాడా అంటే ఎప్పుడు చూడలేదండి, మేము కూడా ఈయన మొట్టమొదటి వారే మేము చూస్తున్నాము. వీళ్ళంతా అనుకోకుండా వాళ్ళందరూ కూడా పూజ్యభావం కలిగిందిట. ఎవరిని? వామనమూర్తిని చూడగానే వెళ్ళాడు వెళ్ళాడు, చక్కగా వెళ్ళిపోయాడు, డైరెక్ట్గా వెళ్ళిపోయాడు. ఎక్కడ అందరినీ కూడా పలకరిస్తున్నట్ట, ఒక్కొక్కళ్ళని కూడా ఒక్కొక్కళ్ళని కూడా చక్కగా పలకరిస్తూ ముందుకు వెళ్ళాడు. ముందుకు వెళ్ళిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళాడు? చక్రవర్తి దగ్గరికే వెళ్ళాడు, బలి చక్రవర్తి దగ్గరికే వెళ్ళాడు. బలి చక్రవర్తి దగ్గరికి వెళ్ళిన తర్వాత చూశాడు, చాలా తేజస్సుతో వెలిగిపోతున్నాడు.